Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. మనము నవరాత్రులు పూజలు చేసేటప్పుడు తప్పకుండా ఎవరో ఒకళ్ళకి ప్రతి ఒక్క రోజు వాయనం ఇస్తాము, లేదంటే ఒకే రోజు 9 మందికి ఇచ్చుకోవచ్చు. తప్పకుండా అయితే ఇవ్వండి. అమ్మవారు ఇలా సువాసినులకి కానీ కుమారి పూజ చేస్తేనే చాలా సంతోషిస్తూ ఉంటారు. సువాసిని పూజకి వచ్చిన వాళ్ళతో నవ్వుతూ మాట్లాడొచ్చు, చక్కగా పలకరించవచ్చు, అంతవరకు బాగానే ఉంటుంది. కానీ ఏదో పిచ్చి పిచ్చి కామెడీ, పిచ్చి పిచ్చి జోకులు చేసుకుంటూ మాత్రం ఆ నవరాత్రి దీక్షలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకవేళ ఎదుటి వాళ్ళు మనల్ని ఆట ఆడించినా కూడా మనం ఏ విషయంలో కూడా తగ్గకుండా నేను అమ్మవారి దీక్షలో ఉన్నాను, మామూలుగా ఉన్నట్లు మాట్లాడలేనని నియమంగా చేసుకుంటూ వాళ్ళకి చెప్పండి. అలాగా ఎవరిని ఎంచుకోవాలి అంటే సువాసినీలకు ఉండవలసిన లక్షణాలు ఏంటంటే ఎప్పుడూ పెదవులపై చిరుమందహాసం ఉంటూ ఉండాలి, మృదు స్వభావం కలిగి ఉండాలి. ఎవరిని తన మాటలతో కష్టపెట్టకుండా ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు మీకు కనుక తెలిసి ఉంటే ప్రథమ ప్రాధాన్యం వాళ్ళకి ఇవ్వండి. సువాసిని పూజకు ఓర్పుగా ఉండే వాళ్ళను, భర్తను అనుసరిస్తూ నడిచి ఉంటారు కదా వాళ్ళని, అత్తమామలను, ఆడపడుచులను, మరుదులను, బావగారులు తగిన విధంగా గౌరవిస్తూ ఉంటారు కదా వాళ్ళని, తర్వాత గురువులపై భక్తి కలిగి ఉన్న వాళ్ళని, ఇలాంటి వాళ్ళని మనం ఏమంటాం, పతివ్రతలు అంటాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో కనపడతారో లేదో మనం వెతకలేం. కాబట్టి మనకి మనసు ఎవరిదైతే మంచిది అని తెలుస్తుందో, వాళ్ళ మనసు ఏంటి, వాళ్ళ రిలేషన్ ఎటువంటిది మనకు తెలుస్తుంది కదా, సరౌండింగ్స్ ఎవరెవరు ఎలా ఉన్నారో అలా వాళ్ళకొక్కళ్ళకైనా సరే ఇవ్వండి. ఆ నవరాత్రి పూజ చేసేవాళ్ళు నియమంగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ నియమాన్ని అనుసరించే ప్రవర్తించండి. ఎలా అంటే అలాగా చేయొద్దు. అమ్మవారి నవరాత్రి తప్పకుండా నియమంగా చేసుకోండి. నిష్టగా చేయాలంటే మాత్రం నిష్టగానే చేయండి, కఠినంగానే ఉండండి. అంటే ఒక శక్తి మనతోనే సావాసం చేయాలి అంటే మనం మరి నార్మల్గా ఎలా ఉంటాము, అన్ని రకాల మాటలు మాట్లాడుతూ అన్ని రకాల పనులు చేస్తూ ఉండలేం కదా. ఆ శక్తి 9 రోజులు మనతోనే ఉంటుందంటే మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుంది. నేనైతే 9 రోజుల కోసం ఎదురు చూస్తా కదా. ఇంట్లో అందరితో స్పెండ్ చేసినా కూడా ఏమనిపిస్తుందంటే అమ్మ నాకు ఇంకొంచెం దగ్గరగా వచ్చేస్తుంది, ఆవిడకి మరింత దగ్గరగా ఉండొచ్చు, పూర్తిగా ఆవిడ కోసమే కొన్ని కొన్ని నేను మీకు నియమాలు చెప్తాను. లాస్ట్ ఇయర్ కూడా మీకు చెప్పాను, బట్ ఇప్పుడు కూడా చెప్తాను. కొన్ని కొన్ని మనము సాక్రిఫైస్ చేసేయాలన్నమాట. 9 డేస్ అండ్ సాక్రిఫైస్ చేసేంత పెద్ద వర్డ్ కాకపోవచ్చు, కానీ కొన్ని కొన్ని ప్రతిరోజు చేసే పనుల కంటే కొన్ని నియమబద్ధంగా పెట్టుకుంటే 9 రోజులు ప్రత్యేకత మనకి తెలుస్తుంది, మన మనసుకి మన ఇంట్లో వాళ్ళకి తెలుస్తుంది. నేను ఆ నియమాలు ఏంటి, నేను ఎలా చేస్తాను అనేది నేను మళ్ళీ వీడియోలో కూడా చెప్తాను. ఇలా సువాసినీలకి మాత్రము మీరు పండు తాంబూలం ఇచ్చేటప్పుడు మాత్రం కొంచెం మంచి మనసు ఉన్న వాళ్ళని ఎంచుకుంటే చాలా మంచిదని నా మనసుకు అనిపించి వీడియో చేశాను. అందరూ మంచి వాళ్ళే, నేను కాదని అనట్లేదు, అందరూ ముత్తైదువులకి ఇవ్వచ్చు. కానీ మన ఇంటికి మనం ఇంత నియమంగా చేసుకున్నప్పుడు మన ఇంటికి వచ్చి మనల్ని డిస్టర్బ్ చేయకుండా, మనల్ని వేరే రూట్లోకి తీసుకెళ్లకుండా, ఏంటి ఇలా అలా అనకుండా ఉండే వాళ్ళని మన ఇంటికి ఆహ్వానించండి. అంతేనండి నేను చెప్పదలుచుకుంది. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్లే.